ఎడమ కంటి రెప్ప మీద పుట్టుమచ్చ కనుక ఉంటే లక్షలలో వ్యాపారము ప్రారంభించి వేలు మాత్రమే సంపాదించుకుంటూ ఉంటారు. అంటే పుట్టుమచ్చలు తెలుసుకునే క్రమం వీడియోలలో 20వ భాగం చూస్తున్నాము. ఈరోజు ఈ వీడియోలో ఎడమ రెప్ప మీద పుట్టుమచ్చ ఉన్నచో ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే వివరం తెలుసుకుందాము. ఎడమ కంటి రెప్ప మీద పుట్టుమచ్చ కనుక ఉంటే లక్షలలో వ్యాపారము ప్రారంభించి వేలు మాత్రమే సంపాదించుకుంటూ ఉంటారు. అంటే నష్టము కలుగుతుంది అని అర్థము. నిరాశ, నిస్పృహ ఏర్పడుతూ ఉంటాయి. స్వతహాగా కొంచెం గర్విష్ఠిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. గర్వాన్ని చూసి సంబంధం లేని వారు కూడా వీరిని కలిగించుకోవడానికి కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. తన గర్వమే తనని కృంగతీస్తూ ఉంటుంది. అది వారి యొక్క కర్మ ఫలితము అని కూడా అనుకోవచ్చు. కానీ వారు గౌరవానికి ఎటువంటి లోటు లేకుండా బ్రతుకుతూ ఉంటారు. ఈ కారణంగా ఇతరుల యొక్క చూపు వీరిపై పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏమైనా కానీ ఎడమ కంటి పుట్టుమచ్చ అంత మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. శరీరంలో ఎక్కడ మచ్చలు లేకుండా ఎడమ కంటి మీద కనుక పుట్టుమచ్చ ఉంటే అన్నింటా నష్టములు చూడడానికి అవకాశం ఉంటుంది. శరీరముపై ఇతర పుట్టుమచ్చలు కనుక ఉంటే వాటి యొక్క ఫలితము ఈ యొక్క పుట్టుమచ్చ ఫలితాన్ని మార్చడానికి కొంతమేర అవకాశం ఉంటుంది.